మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో ఈ దినమున ఆయన పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చుటకు ప్రభు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైనటువంటి మహాభాగ్యమును బట్టి దేవునికి మాత్రమే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలములో దైవ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము ప్రభు మనలను సజీవులుగా నిలవబెట్టి ఉన్నాడు. నిజంగా భయానకమైన పరిస్థితుల్లో ఉన్నాం. నిన్న చూచిన వారు ఈరోజు కనపడట్లేదు. ఆ రోడ్డు వెంట వెళుతూ ఉంటే ఎన్ని ప్రమాదాలో, ఎన్ని అపాయాలో, ఎంతమంది ప్రాణాపాయకరమైనటువంటి పరిస్థితుల్లో కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. దేవుడు మనలను కృప చూపించి, మన యందు కనికరం చూపించి ఆయన సన్నిధిలో మనలను సజీవులుగా నిలవబెట్టి ఉన్నారు కనుక, నిలవబెట్టినటువంటి మన జీవితంలో దేవుని సన్నిధిలో దైవ భయంతో, దైవ చిత్తానుసారముగా మన జీవితాలు ప్రభు కొరకు సాక్షిగా జీవించుటకు, ఇంకా మన బలహీనతలుంటే వాటిని సరిచేసుకుని దైవ పరిపూర్ణతలోనికి మనం నడిపించబడాలని దైవజనుడిగా మీ అందరికీ ప్రేమైనటువంటి వారులారా నేను తెలియజేస్తున్నాను. ఈ ఉదయం దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోనా గ్రంథము మొదటి అధ్యాయం 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Jonah first chapter and 6th word. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యోనా గ్రంథము మొదటి అధ్యాయము, దయచేసి 6వ వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. అప్పుడు ఓడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవునికి ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. నిజమే, ప్రమాదాల అంచుల్లో ఉన్నాం. ప్రపంచంలో ప్రేమైనటువంటి వారులారా, ఏ దేశానికి పొరుగు దేశానికి ఎక్కడ సఖ్యత లేదు, ఎక్కడ ఏ యుద్ధం చెలరేగిద్దో అర్థం కాని పరిస్థితి. మన జీవితాలలో దేవుని బిడలముగా మహిమ కలిగిన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే, మనము ప్రార్థన ఆత్మతో నింపబడి దేవుని రాజ్యం కొరకు సిద్ధపడి ఉండాలని ప్రియమైనటువంటి వారిలో మరొకసారి మిమ్మల్ని హెచ్చరించుచూ ఉన్నాను. దైవ లేఖనాలను మనం బాగుగా ధ్యానం చేస్తూ ఉంటే ఇక్కడ మనము చదివినటువంటి మాట మనకు బాగా తెలిసినటువంటి సంగతులే. యోనా ఓ దేవుని సేవకుడు, దేవుని మీద ఆధారపడినటువంటి వాడు, దైవ చిత్తానికి తనను తాను పరిపూర్ణంగా కట్టుకొని నిలపాలని ఆశ కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ఈ యోనా తన జీవితంలో దేవుని యొక్క ప్రకటన, దేవుడు ఏ మాట చెప్పమంటే ఆ మాట ప్రజలకి, ఏ ప్రదేశానికి వెళ్ళమంటే ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ ప్రదేశంలో ఆ ప్రజలకి దేవుని వాక్కు ప్రకటించాలి. ఇది ప్రవక్త యొక్క పని. ప్రియులారా, దేవుడు ఒకరోజు ఉన్నట్టుగా యోనాతో అంటున్నాడు, యోనా, నీవు నినివే పట్టణానికి వెళ్ళి ఇంకా 40 దినాల్లో ఓ భయంకరమైనటువంటి ఉగ్రత రాబోతుంది అని ప్రకటించు వెళ్ళు అంటే ఆ పట్టణానికి వెళ్ళటానికి యోనాకు మనస్సు లేదు. ఎందుకు అంటే గతంలో ఆ పట్టణంలోకి వెళ్ళినటువంటి సేవకులనేమి, గతంలో ఆ పట్టణానికి వెళ్ళినటువంటి దేవుని ప్రజలనేమి ఆ పట్టణస్థులు బహుఘోరాతి ఘోరంగా హింసించి చీల్చి చెండాడినటువంటి అనుభవాలు ఉన్నాయి. అంటే ఒక రకంగా యోనాకి ఆ పట్టణం నాశనం కావాలని కోరుకుంటున్నాడు, ఆ పట్టణము పతనమైపోవాలని కోరుకుంటున్నాడు, ఆ పట్టణం పాడైపోవాలని కోరుకుంటున్నాడు, ఆ ప్రజలందరూ శపించబడాలి అని యోనా కోరుకుంటూ ఉన్నాడు. ఈ పరిస్థితులలో దేవుని వాక్కు యోనాకి ప్రత్యక్షమై, యోనా నువ్వు వెళ్ళి ఇంకొక 40 దినాలలో ఈ పట్టణం మీదకి, ఈ నినివే పట్టణం మీదకి ఓ భయంకరమైన ఉగ్రత రాబోతుంది అని ప్రకటన చేయి. ఎవరైనా మారు మనసు పొందుతారేమో, ఎవరైనా పశ్చాత్తాపడతారేమో, ఎవరైనా వారి మనస్సును మార్చుకొని వారి ప్రవర్తనను కట్టుకుంటారేమోనని దేవుడు యోనాకు చెప్పాడు. మన దేవుడు ఎవరంటే నిజంగా ఏ ఒక్కరు నశించుట ఆయన చిత్తము కాదు అని వాక్యం సెలవిస్తుంది. వాక్యం సెలవిస్తున్న మాట ఏమిటంటే, దుష్టుడు తన దుష్టత్వములో మరణిస్తే దేవునికి సంతోషం లేదట. నిజమే, మన జీవితాలలో ప్రియులారా, మన కళ్ళ ఎదుటే మనకి విరోధముగా మాట్లాడిన వాళ్లే, మనకి విరోధముగా కార్యాలు చేసిన వాళ్లే, మనకి విరోధముగా నష్టాన్ని కలగజేసినటువంటి వారే అయినా కానీ వారిని కూడా మనం ఏం చేయాలంటే ప్రేమించాలి. చాలామంది జీవితాలలో విరోధముగా ఉన్నటువంటి వారిని ద్వేషించి వాళ్ళు నాశనం కావాలి, వాళ్ళు పాడు కావాలి, వాళ్ళు పతనం కావాలని కోరుకుంటారు. కానీ దేవుని మనసు అది కాదు. దేవుని మనసు ఏమిటంటే దుష్టుడు తన దుష్టత్వంలో మరణించకూడదు, నరకానికి వెళ్ళకూడదు, శాపగ్రస్తుడు కాకూడదు అని ప్రేమైనటువంటి వారులారా మహిమ కలిగిన దేవుని ఉన్నతమైనటువంటి ఆలోచన. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళు, నినివే పట్టణానికి వెళ్ళి ఇంకొక 40 రోజుల్లో ఉగ్రత రాబోతుందని చెప్పంటే వెళ్ళటానికి ఇష్టం లేదు. అయినా కానీ దేవుడు చెబుతున్నాడు కనుక బయలుదేరాడు. నినివే పట్టణానికి వెళుతున్నట్లుగానే నటించి వెళ్ళాడు. కానీ ఏ పట్టణానికి వెళ్ళాడు అంటే ప్రేమైనటువంటి వారులారా, దైవ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే తన జీవితంలో నినివే పట్టణానికి వెళ్ళాలని దేవుని ఎదుట అనుకుంటున్నాడు. కానీ దేవుని ఎదుట మనం ఎంత మాత్రము ప్రేమైనటువంటి వారులారా, మన నాటకాలు ఎంత మాత్రము ఆయనకి ప్రేమైనటువంటి వారులారా, ఆయన మనం కూర్చుండుట లేచుట సమస్తమును ఎరిగిన దేవుడే కనుక మన ప్రతి పరిస్థితిని ఆయన ఎరిగిన వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, నినివే పట్టణానికి వెళ్ళు, నినివే పట్టణానికి వెళ్ళని దేవుడు పలుమార్లు చెబుతున్నా కానీ వెళతాను వెళతాను అంటున్నాడు. కానీ ఎక్కడికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తున్నాడో తెలుసా? తర్షీషుకు వెళ్ళటానికి ప్రయత్నం చేసి నినివే వెళ్ళే వాడనెక్కకుండా తర్షీషుకు వెళ్ళేటటువంటి వాడకి దానికి టికెట్ తీసుకొని, దానికి టికెట్ తీసుకొని, దానికి కేవు ఇచ్చి కూర్చోవాల్సిన వాడు వాడలో తనకు కేటాయించిన సీట్లో కూర్చోకుండా ఎక్కడ కూర్చున్నాడు? వాడ అడుగు భాగానికి వెళ్ళి పడుకొని నిద్రపోతున్నాడు. నేనంటాను, ఈ పడవ మీదకే, ఈ వాడ మీదకే ఓ భయంకరమైనటువంటి తుఫాన్ వచ్చింది. ఎందుకు ఈ భయంకరమైన తుఫాన్ వచ్చింది అంటే, దేవునికి లోబడకుండా తమ సొంత ఆలోచన ప్రకారముగా నడిపించబడటానికి వెళుతున్నాడే ఈ యోనా. వెళుతున్నటువంటి ఈ వాడ మీదకే ఓ భయంకరమైన తుఫాన్ వచ్చేసింది. అప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా మనము దైవ చిత్తానికి లోబడం, దేవుని మాటకు లోబడం. బైబిల్ చెబుతుంది, లోబడనొల్లని వానికి శ్రమ అని. మన జీవితంలో వెళుతున్నటువంటి ఈ ప్రయాణములో చాలాసార్లు చాలాసార్లు ఎన్నో సమస్యలు ఎన్నో వస్తాయి. కానీ వాటన్నిటిని మనం ఏం పట్టించుకోము. ఎటు మన గురి మనం ఏదనుకున్నామో దాని వైపే వెళ్ళాలని చూస్తాం. మీకు తెలుసా, గుర్రానికి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏం కడతారంటే గంతలు కడతారు. ఎట్లా? ఇట్లాగా ఇట్లాగా అంటే ఈ పక్కనున్నాయి కానీ ఈ పక్కనున్నాయి కానీ ఏం కనిపించు దానికి అది వెళ్ళవలసిన మార్గమే దానికి కనిపిస్తుంది, కానీ వేరొక సంగతులు దానికి తెలియవు. కొంతమంది అంతే, వారి ఆత్మీయ జీవితంలో ప్రేమైనటువంటి వారులారా, వారి కన్నులు గుడ్డివైపోయి వారు కావాల్సిన స్థితిలోనే, వారు వెళ్ళవలసిన స్థితిలో వాళ్ళు అనుకున్న దగ్గరికే వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అరే, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఎందుకు ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఎందుకు నా జీవితంలో శ్రమ వస్తుంది, ఎందుకు నా జీవితంలో ఫెయిల్యూర్స్ వస్తున్నాయి, ఎందుకు నా జీవితంలో క్షేమం లేని పరిస్థితి వస్తుంది, ఒకవేళ ఇది దేవుని చిత్తము కాదేమో అని దైవ చిత్తానికి లోబడేటటువంటి మంచి మనసు చాలామందికి లేకుండా పోతుంది. ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఎక్కడికి వెళుతున్నారంటే వారికి ఇష్టం, వారు చెయ్యదలిసిన స్థలానికి వెళ్ళాలని, వారు వెళ్ళవలసిన స్థలానికి వారి గురి యొద్దకు వెళుతున్నారు. కానీ ఇట్లాంటి మనసు కలిగిన వాడే ఈ యోనా. ప్రేమైనటువంటి వారులారా, దేవుడు చెప్పి పంపిస్తున్నా కానీ ఎక్కడికి వెళ్తున్నాడు? నినివేకి వెళ్లకుండా అదిగో బయలుదేరి తర్షీషుకు వెళుతున్నాడు. అందుకే ఇన్ని సమస్యలు, ఇన్ని ఇబ్బందులు ఎందుకు వచ్చాయి అంటే, ఇదిగో ఆ వాడలో ఉన్నటువంటి ఒక్కని వలన, ఒక్కని వలన. ప్రియమైనటువంటి వారులారా, యోనా వలనే ఆ వాడ మీదకి భయంకరమైనటువంటి తుఫాన్ రేగుతూ ఉంది. నేనంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, నీ వలనే నీ ఇంట్లో క్షేమం లేకుండా పోతుంది. నీ వల్లనే నీ ఇల్లు ప్రియమైనటువంటి వారిలో సమాధానం లేకుండా పోతుంది. నీ వల్లనే సమస్యల వలయముగా మార్చబడుతుంది. అయినా కానీ నీకు బుద్ధి వచ్చిందా? బుద్ధి రావట్లా. బైబిల్ చెబుతుంది ప్రియమైనటువంటి వారు, ఆకాను వలనే ఇశ్రాయేలీల సర్వ సమాజము మీదకి ఓ భయంకరమైనటువంటి అపజయము ప్రారంభమైంది. ఆకాను వలనే ప్రియమైనటువంటి వారులరా, ఆకాను వలనే ఇశ్రాయేలీలు ఓడిపోయారు. ఆకాను వలనే ప్రేమైనటువంటి వారులారా ఇశ్రాయేలీలు 3000 మంది హతులయ్యారు అని వాక్యములో మనం చూడగలుగుతున్నాం.
కారణం ఏమిటి? ఒక్క ఆకానే. వాడు చేసిన పనేమిటి? ఆకాను ఆకాను అనేటటువంటి వాడు చేసిన పనేమిటో తెలుసా? దేవుడు చెప్పాడు, ఈ యెరికో పట్టణములోనికి మీరు వెళ్ళినప్పుడు దేనిని మీరు ముట్టకూడదు, దేనిని మీరు ఆశించకూడదు అని ఆకానుతో దేవుడు చెబితే, ఈ ఆకాను తన జీవితంలో ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, వాడికి వెంటనే ఒక బంగారపు కమ్మి దొరికింది, ఇంకా వెండి దొరికింది, షీనారు వస్త్రాలు దొరికినాయి. ఇవన్నీ తీసుకుని దొరకనే దొరికినాయి, నాకు ఇక సమయం ఉండదు, నాకు ఎక్కడ ఛాన్స్ ఉండదని బయలుదేరి ఈ దొరికినటువంటి బంగారాన్ని, వెండిని, ఇదిగో షీనారు వస్త్రాలు తీసుకుని వెళ్ళి తన గుడారములో గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో పాతి పెట్టొచ్చాడు. పాతి పెట్టొచ్చి ఏమీ ఎరగని వాళ్ళలాగా ఇక్కడ అందరిలాగా చాలా భక్తి పరుడులాగా ఉన్నాడు. అప్పటికి దైవజనుడు చెబుతున్నాడు, ఎవరో ఎవరో మీలో ఎవరో తీసుకున్నారు, ఎవరో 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 తీసుకున్నారు, ఎవరో దేవుని ఆజ్ఞను మీరారంటే ఒక్కడు కూడా నేను చేశానని చెయ్యత్తట్లా. చివరికి ఆకాను కూడా నేను చేశానని చెయ్యత్తట్లా. అందరినీ పరిశీలించుకుంటూ దేవుడు ఇదిగో ఆకాను దగ్గరికి వచ్చేలేకే అజబ్ది మన ప్రేమినటువంటి వారు ఆ ఆకాను దగ్గరికి వచ్చేసరికి దేవుడు అన్నాడు, ఇదిగో అని. చివరికి వాడిని పట్టించేసరికి ఇప్పుడు వాడు ఒప్పుకుంటున్నాడు, నేనేనయ్యా. అదేదో ముందు చెప్పినడితే శిక్ష తగ్గేది కదా, అదేదో ముందు చెప్పినడితే శిక్ష తగ్గేది కదా. ఒక్క ఆకాను వలన ప్రేమైనటువంటి వారులరా ఇశ్రాయేలీల సర్వ సమాజము ఏమంటారు, అతలాకుతలమైపోయింది. శపించబడిన అనుభవాలలోనికి ఇశ్రాయేలీలు వెళ్ళిపోయారు. ప్రతి ఇంటిలో దుఃఖం, ప్రతి ఇంటిలో ఆర్తనాదం, ప్రతి ఇంటిలో నెమ్మది లేదు, ప్రతి ఇంటిలో సమాధానం లేదు. కారణం ఏమిటంటే ఒక్క ఆకాను వలన. ఏమిటి? ఆకాను దేవుని మాటకు లోబడిన వాడు కాదు, దైవ చిత్తానికి లోబడిన వాడు కాదు, దేవుని యొక్క ఆలోచనకు చెవి యొగ్గిన వాడు కాదు. అందుకే ఒక్క ఆకాను వలన ఇశ్రాయేలీల కుటుంబాలన్నిటిలో నెమ్మది లేదు, సమాధానము లేదు, మరణ భయము, క్షేమము లేని వారిగా ఉన్నారు. నేనంటాను ప్రేమైనటువంటి వారులారా, నీవు దేవునికి లోబడగలిగితే నా దేవుడు నీ కుటుంబంలో క్షేమాన్ని కలగజేస్తాడు. బైబిల్ చెబుతుంది దైవ గ్రంథములో ఓ మంచి మాటను నేను మీకు చూపిస్తా ప్రేమైనటువంటి వారులారా. దైవ గ్రంథములో నుండి, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 122వ కీర్తన, 122వ కీర్తన. దయచేసి 7వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. ప్రియమైనటువంటి వారులారా, దైవ వాక్యం సెలవిస్తుంది, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. ఎందుకు క్షేమం ఉంటుంది? ఎందుకు క్షేమం ఉంటుంది? ఎందుకు నీ నగరంలో నెమ్మది ఉంటుంది? ఎందుకు నీ ప్రాకారంలో నెమ్మది ఉంటుంది? ఎందుకు నీ నగరంలో క్షేమం ఉంటుంది అంటే, ప్రియమైనటువంటి వారులారా, నీవు దైవ భయము కలిగి దైవ చిత్తానికి లోబడి దేవుని యొక్క ఆలోచన ప్రకారముగా నీవు నడిపించబడితే నీ జీవితంలో, నీ ప్రాకారంలో, నీ ఇంటిలో నెమ్మది కలిగి ఉంటుంది. దేవుని చిత్తానికి నీవు లోబడకపోతే, దైవ సన్నిధికి నీవు లోబడకపోతే, వాక్యపు వెలుగులో నీ జీవితాన్ని కట్టుకోకపోతే నీ కుటుంబంలో నెమ్మది ఉండదు. ఎట్లాగుంటుంది? ఒక్క ఆకాను వలనే కదా, ఒక్క లోబడిని ఆకాను వలనే కదా ఇశ్రాయేలీల కుటుంబాలన్నిటిలో నెమ్మది లేక, సమాధానం లేక, ప్రతి ఇంటిలో ఘోష. ఈరోజు నీవు ఏమై ఉన్నావు? ఒక్క యోనా వలన ప్రేమినటువంటి వారులారా, ఆ ఓడలో ఉన్నటువంటి వాళ్ళందరికీ నెమ్మది లేదు. ఆ ఓడలో ఉన్న వాళ్ళందరికీ నెమ్మది లేదు. ఆ ఓడలో ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రాణభయంతో ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ఓడలో ఉన్నటువంటి సరుకులన్నీ తీసి కింద పడేశారు, అన్నీ కింద పడేశారు. పడేసిన తర్వాత ఇప్పుడు ఈ ఓడ నాయకుడు వెళ్ళి చూసుకుంటే ఎక్కడున్నాడు? అదిగో అదిగో ఆ ఓడ అడుగు బాగాన ఘోరంగా నిద్రపోతున్నాడు. ఇంతమంది ప్రాణభయంతో ప్రాణాలు గుప్పుట్లో పెట్టుకుని గడగడగడగడగలాడుతుంటే ఇతడికి మాత్రం ఏ చింత, ఏ ఇబ్బంది లేకుండా నెమ్మదిగా ఉన్నాడు, పడుకుని నిద్రపోతున్నాడు. అందుకే ఈ వాడ నాయకుడు అంటున్నాడు, నావికుడు అంటున్నాడు, ఓ ఈ నిద్రపోతా, నీవు లేచి నీ దేవునికి ప్రార్థన చెయ్యి.
నీ పాపాలు ఒప్పుకో, నీ అపరాధములు ఒప్పుకో, నీవు దేవునికి విరోధంగా ఏం చేశావో దాన్ని ఒప్పుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించు అని ప్రియమైనటువంటి వారులరా హెచ్చరిస్తున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో కూడా ఎన్ని సమస్యల మధ్యలో, నీ జీవితంలో కూడా ఎన్ని ఇబ్బందుల మధ్యలో వెళుతున్నా కానీ నీవు నీ పరిస్థితులను ఒప్పుకొని ప్రభు కొరకు జీవించేటటువంటి మంచి మనస్సు లేకుండా ఉన్నావేమో. నా దేవుడు ఈ ఉదయకాలంలో అంటున్నాడు, ఒప్పుకో. దేవునికి లోబడిన తత్వం ఎక్కడుందో, దేవుని సన్నిధికి లోబడినటువంటి అనుభవాలు నీ జీవితంలో ఎక్కడున్నాయో వాటిని ఒప్పుకొని విడిచిపెట్టు. నా దేవుని కనికరం నీ మీదకు వస్తుంది. అదే కదా అంటున్నాడు, కనికరించునేమో, కనికరించునేమో. వాడనావికుడు అంటున్నాడు, నీ దేవునికి ప్రార్థించు, నీ దేవుడు నిన్ను కనికరిస్తాడేమో అని. నా దేవుడు కనికర సంపన్నుడైన దేవుడు. నీ జీవితంలో ఏ స్థితిలో, ఎన్ని ఇబ్బందుల్లో, ఎన్ని సమస్యలలో, ఎంతగా కొట్టుమిట్లాడుతున్న పరిస్థితుల్లో ఉన్నా కానీ నా ప్రభు పాదాల చెంతకు నీవు రాగలిగితే, ఆయన వాక్యానికి నీవు లోబడగలిగితే, ప్రభువా నీ చిత్తానుసారంగా నేను జీవిస్తానని ఓ మంచి తీర్మానంతో ప్రభు సన్నిధిలో నువ్వు ఉండగలిగితే, నా దేవుడు నిశ్చయముగా నీ యందు కనికరించి నీవు కలిగినటువంటి ఇబ్బందుల నుంచి, సమస్యల నుంచి, మరణాంధకారమైన పరిస్థితుల నుంచి విడిపించి క్షేమాన్ని కలగ చేయగలడు. రా ప్రభు పాదాల చెంత చేరి, ప్రభు నా బలహీనతను తొలగించు, నా విధేయతను తొలగించు, నా జ్ఞానమును తొలగించు, మీ చిత్తానికి లోబడినట్లుగా నన్ను సిద్ధపరచేయని చిన్న ప్రార్థన చేసుకుందామా? నీ ఇబ్బందుల నుంచి తొలగిపోయి నీ కుటుంబములో నెమ్మది కలుగునుగాక, నీ గుడారములో క్షేమముండునుగాక, నీ ప్రాంతములో నా దేవుడు తన సమాధానమును కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ మరొక దినమున మీ కృపతో నాయన మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. తండ్రి, భయానకమైన దినాల్లో మేము ఉన్నాము. అయినప్పటికీ ప్రభువా, మమ్మల్ని ఎన్నడూ అపాయములకు ఆపదలకు అప్పగించకుండా మీ క్షేమంతో నింపినందుకు స్తోత్రాలు అయ్యా. యోనా వలె తండ్రి, ఇదిగో ప్రభువా, ఆకాను వలె మేము లోబడని స్వభావం ఒకవేళ ఉన్నదేమో దయతో మన్నించి మా యందు కనికరించి మమ్మలను ప్రభు క్షమించి మా బలహీనతను తొలగించి అయ్యా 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 నిశ్చయముగా మా ప్రాకారంలో నెమ్మది, మా ప్రాంతంలో క్షేమం కలుగునట్లుగా కృపదయ చేయమని మీ సన్నిధిలో, మా నగరాలలో క్షేమం కలుగునట్లుగా సహాయం చేయండి అయ్యా.
ఏ దుష్టుని క్రియలు మాపై క్రియ చేయకుండా అయ్యా అన్ని విషయాల్లో మీ చిత్తానికి లోబడి పరిపూర్ణమైనటువంటి మీ కృపను మాపై కుమ్మరించి మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి తండ్రి. ఈ దినము కూడా మా బిడ్డలను మీ హస్తాల్లో సమర్పిస్తున్న, వారు చేస్తున్న పని వాటిలో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో మీ కాపుదల దయచేసి మీ సన్నిధితో నింపి ఎన్నటెన్నటికీ మీకు లోబడి మీ చిత్తానుసారంగా నడిపించబడటకు సహాయం చేయమని, అన్ని విషయాల్లో కృప దయచేసి ప్రాకారాల్లో నెమ్మది, నగరంలో క్షేమాన్ని కలగజేసి మీ రాజ్యం కొరకు రాకడకు సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైన నెమ్మదిని కలగజేసి, లోబడేటటువంటి తత్వాన్ని కలగజేసి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచును గాక. ఆమేన్. Praise Lord.